సారీ లేట్ అయింది.
నేను వచ్చి ఒక వన్ అవర్ అవుతుందంటే నీ రియాక్షన్ ఏంటి?
మళ్ళీ సారీ చెప్తాను.
So sweet. అవసరం లేదు, ఫైవ్ మినిట్స్ అవుతుంది.
నువ్వు చాలా బాగా మాట్లాడతావు.
నువ్వు చాలా బాగున్నావు.
ఇంకేంటి, what do you do?
Wrong question.
మొత్తు ఫోటోగ్రాఫర్ అని చెప్పాడు కదే.
Okay, shall we order something?
Sure. Shoot లేదా?
క్యాన్సిల్ చేసా. బోటిక్.
లక్ష్మి చూసుకుంటుంది.
కూల్.
నీ ఫోటోగ్రఫీ కూడా చాలా బాగుంది.
I like to capture the real beauty.
So
So shall we take a selfie?
Okay.
So what plans tomorrow?
Sunday కదా. Do you mind coming to my boutique tomorrow? Like I mean if you don't have any other stuff.
Actually no
That's okay. Busy boy.
actually no work. నేను వస్తా అని చెప్తున్నా.
Oh sorry. Camera ఏది? జనరల్గా ఫోటోగ్రాఫర్స్ అందరూ మెడలో కెమెరా వేసుకొని తిరుగుతారు కదా.
ఓ, మ్యానిక్విన్ ఏది?
దేనికి?
జనరల్ డిజైనర్స్ ఎప్పుడు మ్యానిక్విన్తోనే ఉంటారు కదా.
అర్థమైంది.
యామా నేను కాల్ చేస్తాను, కొద్దిగా బిజీగా ఉన్నాను అంతే. అబ్బా చేస్తానమ్మా, ఎందుకు అర్థం చేసు.
మదన్, వర్క్ చేయకుండా ఏం చేస్తున్నావు?
సార్ పని అయిపోయింది సార్.
నీది కాదు, నిషాది.
తను చేస్తుంది కదా సార్.
తన వరకు నిన్నే చేయమన్నాను కదా.
తను శాలరీ తీసుకుంటుంది కదా సార్.
నీ సాలరీ ఎక్కువ, తన సాలరీ ఎక్కువ.
తను ఫ్రెషర్.
ఫ్రెషర్స్కి ప్రెషర్ ఇవ్వకూడదు. అయినా తనకి ఎన్ని పనులుంటాయి?
Okay sir,
గేమ్స్ ఆడుకోవాలి, నాతో సెల్ఫీలు దిగాలి, ఎఫ్బీలో పోస్ట్ చేయాలి.
okay sir.
Nisha, can we go for lunch? నువ్వెక్కడికి?
అంటే లంచ్.
వర్క్ అయ్యేంత వరకు లంచ్ లేదేం లేదు, కూర్చో.
Okay sir.
రాజధానిలో నాన్ వెజ్ థాలీ బాగుంటుందంట, పద అక్కడ తిందాం.
మీరెళ్ళి ఎక్కండి. పంది నాయ.
కాజు, ఏం చేస్తున్నా?
ఏం చేయట్లేదే, చెప్పేంటి సంగతి?
So I got a match on Tinder, okay, and we had a good conversation over chat.
ఆ? టిండరా? Tinder ఏంటే?
ఈ మధ్యకాలంలో it's happening to meet new people.
To meet new పీపులా? నాకు తెలియకుండా ప్రపంచంలో ఇలా కూడా జరుగుతుందా? ఆ, చెప్పు.
So we went on lunch.
ఆ ఆ తర్వాత?
So he's a photographer.
అయినా నువ్వు వాడిని కలిసావే?
బా విను చెప్తున్నా.
ఆ,
సో మన బుటీక్లో డిజైన్స్ ఉంది కదా, ఫోటోషూట్కి అడిగినా ఓకే అన్నాడు.
ఆహా ఆహాహా, మనకు కూడా తీస్తారా ఫోటోలు?
చేపిద్దాంలే.